సిద్దిపేట జిల్లాలోని సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి బైక్ ర్యాలీగా వచ్చిన కాంగ్రెస్ నాయకులను బ్లాక్ ఆఫీస్ చౌరస్తా వద్ద అడ్డుకున్నారు పోలీసులు హరీష్ రావు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు కార్యకర్తలు దీంతో పోలీసులకు కార్యకర్తలకు మధ్య తోపులాట వాగ్వాదం జరిగింది نڪو ستمي نڪو آريش آ بنگا چڪ بنگا آريش آ بنگا ڇا فڪا نچو ما گندي يوري گڙا آي پي مٿل لاهٽا బడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా